ధనాధన్ ఫటాఫట్ రెండంటే రెండే నిమిషాలు. Under 19 cricket world cup 2026 current affairs క్రీడలు చాలా important, very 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 important. Under 19 cricket world cup 2026. Under 19 men's cricket world cup ప్రారంభించిన సంవత్సరం 1988. తొలి వరల్డ్ కప్ ఆతిథ్య దేశం ఆస్ట్రేలియా. తొలి వరల్డ్ కప్ విన్నరు ఆస్ట్రేలియా. తొలి world cup runner Pakistan. Under 19 men's cricket world cup 2026 host Namibia మరియు జింబాబ్వే దేశాలు. నమీబియా, జింబాబ్వే. ఛాంపియన్ భారత్ ఆరవసారి, రన్నర్ ఇంగ్లాండ్. పాల్గొన్న జట్లు 16. హోస్ట్ వచ్చేసి నమీబియా మరియు జింబాబ్వేలు. ఛాంపియన్ భారత్ ఆరవసారి, రన్నర్ ఇంగ్లాండ్. జట్లు 16 జట్లు పాల్గొన్నాయి. Player of the series Vaibhav Suryavanshi, Bharat. అత్యధిక score Ben Mayne, 444 runs, England. అత్యధిక వికెట్లు మానీ లామ్స్డన్, 16 వికెట్లు, England. Player of the series Vaibhav Suryavanshi, Bharat. అత్యధిక స్కోర్ బెన్ మెయన్, 444 రన్స్, ఇంగ్లాండ్. అత్యధిక వికెట్లు మ్యానీ లామ్స్డన్, 16 వికెట్లు, ఇంగ్లాండ్. ధనాధన్ ఫటాఫట్ పేరుతో చేసే ఈ క్లాసులు ఎప్పటికప్పుడు వింటూ రండి. కరెంట్ అఫైర్స్లో వెరీ ఇంపార్టెంట్ చేయడం జరుగుతూ ఉంది. అక్కడ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తూ రండి. పీడిఎఫ్ కావాలంటే కాల్ చేయండి 8186006848.